ఇండస్ట్రీలోకి కొందరు యాదృచ్ఛికంగా అదృష్టం కొద్దీ అడుగు పెడితే, కొందరు నటులు అవ్వాలి అన్న గట్టి నిశ్చయంతో అడుగుపెట్టి సినిమా ఇండస్ట్రీలో ఎన్నో డక్కాముక్కీలు తింటూ స్టార్స్గా తమ టాలెంట్తో చరిత్రలోనే నిలిచిపోతారు. అలాంటి గొప్ప గొప్ప ఆర్టిస్టులు సినిమా ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు మన ఇండస్ట్రీలో మనం కళ్ళ ముందే తమ నటనతో ఇంకా మనల్ని అలరిస్తున్నారు అన్న అనుకుంటూ ఉంటే ఒక సినిమా అభిమానిగా ప్రతి ఒక్కరికి చాలా గర్వంగా ఉంటుంది. వాళ్ళు నటించే సినిమాలు, పోషించే పాత్రలు, అబ్బా ఏం యాక్టర్ రా, ఏం యాక్ట్రెస్, ఇలాంటి ఆర్టిస్టులు నిజంగా ఉండడం ఎంత గొప్ప అదృష్టం ఇండస్ట్రీకి అని అనుకుంటాము. అలాంటి గొప్ప గొప్ప ఆర్టిస్టులు సినిమాలు మనలందరినీ బాగా అలరించాయి. అయితే ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది ఒక షాకింగ్ సంఘటన. ఇండస్ట్రీలోకి అంటే పదహారేళ్ల వయసులో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. చూడచక్కని అందం, చెక్కిన శిల్పంలా ఉంటుంది. అలాంటి అందగత్తెకి నటన జోడిస్తే ఇంకేమైనా ఉందా? ప్రేక్షకులు ఉక్కిరిబిక్కిరి అయిపోవాల్సిందే. అలా అందం, నటన రెండు కలబోతలతో సినిమా రంగంలోకి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక అమాయకపు చూపులతో అడుగుపెట్టిన ఆమె వెనక్కి తిరిగి చూసుకోలేనన్ని సినిమాలతో, ఈమెతో సినిమాలు తీయాలి, ఇలాంటి పాత్రలు చెయ్యాలి అని పరితపించే డైరెక్టర్లకి మరియు ఆమెతో కలిసి నటించే ఆర్టిస్టులకి మంచి జాబ్ సాటిస్ఫాక్షన్ని అందించిన గొప్ప హీరోయిన్. అలాంటి ఆ హీరోయిన్ ఇప్పుడు లేదు అన్న వార్త చిత్రసీమ రంగాన్ని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసిన సంఘటన. మరి ఇంతకీ ఆ గొప్ప హీరోయిన్ ఎవరో కాదు, శ్రీలా మజుందార్. ఈవిడ సినిమా ప్రయాణ విషయంలోకి వెళ్తే తన పదహారేళ్ల వయసులో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పరశురాం అన్న సినిమాతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఆమె ఇండస్ట్రీలో తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపుని అతి తక్కువ సమయంలోనే సంపాదించుకున్న టాలెంటెడ్ హీరోయిన్ అని చెప్పాలి. ముఖ్యంగా అప్పట్లోనే గొప్ప డైరెక్టర్ అయిన మృణాల్ సేన్ దర్శకత్వంలో వచ్చిన ఏక్ దిన్ ప్రతిదిన్ సినిమాలోని ఈవిడ నటన కావచ్చు, ఆకేలకర్ సాధనే, ఆరోహణ్, చోకర్ వంటి సినిమాల్లోని నటనతో ప్రేక్షకులను అలరించింది. మరి ముఖ్యంగా గొప్ప డైరెక్టర్ అయిన శ్యామ్ బెంగాల్ దర్శకత్వంలో వచ్చిన మండే సినిమాలోని ఓ ప్రాస్టిట్యూట్ పాత్రలో ఈవిడ నటించిన విధానం అప్పటి ప్రేక్షకుల్ని ఎంతగా అలరించిందంటే విమర్శకులు సైతం ప్రశంసలు కురిపించారు. అలా ఎన్నో సినిమాలలో ఆవిడ పోషించిన పాత్రలతో ప్రేక్షకులందరినీ ఓ హీరోయిన్గా అలరిస్తూ వచ్చింది. ఇక హిందీలో ఈవిడ నటించిన సినిమాలు అంటే ఏక్ పల్, పాలన్, దాముల్, ఖాందార్ వంటి సినిమాల్లోని నటన ప్రేక్షకులని బాగా ఏక్ పల్ ఖాందార్ దాముల్ ఏక్ పల్ పాలన్ దాముల్ ఖాందార్ వంటి సీనియర్ నటులు అయిన షబానా ఆజ్మీ, నసీరుద్దీన్ షా వంటి వాళ్ళతో కలిసి ఎన్నో సినిమాలలో నటించి అలరించింది. అలా దాదాపు నాలుగు దశాబ్దాలకు పైగా వందకు పైగా సినిమాలలో హీరోయిన్గాను సపోర్టింగ్ యాక్ట్రెస్గా అలరించిన గొప్ప స్టార్ హీరోయిన్ ఈమె. అలాంటి శ్రీలీలా మజుందార్ వారి వయసు అరవై ఏడేళ్ళు. గత కొంతకాలంగా క్యాన్సర్కి సంబంధించిన వ్యాధితో బాధపడుతూ క్యాన్సర్తో పోరాడి అలసిపోయి ఓడిపోయింది. ఈవిడికి భర్త, కొడుకు కూడా ఉన్నారు. వాళ్ళిద్దరూ మీడియాకే చెందిన వాళ్ళు. ఇక ఇదే విషయాన్ని స్వయాన ఆవిడ భర్త శ్రీలీలా మజుందార్ క్యాన్సర్ కారణంగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది, తన ఇక లేదు అంటూ ఆయన షేర్ చేసిన విషయం సినిమా ఇండస్ట్రీని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. నాలుగు దశాబ్దాలకు పైగా సినిమా ఇండస్ట్రీలోని తన నటనతో ఇండస్ట్రీతో మాత్రమే కాదు, ఇండస్ట్రీలోని వాళ్ళందరితో, అభిమానులతో విడదీయరాని అనుబంధాన్ని ఏర్పరచుకున్న గొప్ప హీరోయిన్ ఇక లేదు అన్న వార్త ప్రతి ఒక్కరిని కన్నీరు మున్నీరు అయ్యేలా చేసింది. విషయం తెలిసిన వెంటనే ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరిచారు. అదండి అసలు సంగతి. వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో ఇదొక షాకింగ్ సంఘటన. మరి ఇంతటి విషాదం నుండి ఆవిడ భర్త, కొడుకు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఈ గొప్ప నటీమణి ఆత్మకి పరిపూర్ణంగా శాంతిని ఆ దేవుడు కలిగించాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.